ఇదిగో
ఆ, ఆ,
ఏం కావాలి అడగండి, ఏం కావాలి అడగండి.
ఉం. అదే కాస్త ఇల్లును మరి పిల్లగాడికేమో కాస్త కాలు ఆ.
ఇల్లు కట్టిద్దాం అడగండి, పశువుల షెడ్ అని అడగండి.
ఉమ్.
కానీ ఆపరా.
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో.
ఆపానా? అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ ఏమన్నా ఉంటే గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
ఆ.
పశువులు ఉన్నాయి. అబ్బాయి తలగా పగిలింది.
వచ్చావు ఇదిగో.
ఓకే అమ్మా.
పట్టుకోండి గట్టిగా గట్టిగా.
ఏ
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇటు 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 ఇటండి ఇటండి. ఇక కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు రే ఇట.
మీగడ బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా, కిందకి రా. అబ్బాయి ఇట ఇట.
ఇల్లేగా
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఏ మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
కాలేదండి, నేర్పించలేదండి.
నువ్వు తాగమ్మా, రా. మీ మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ మీరందరూ ఈ పక్కనండి, ఇట్రా రా, కూర్చుని రమ్మ, తాగు, కూర్చోండి కూర్చో, రా రా రా.
మెల్లకుండా.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
ఐదు లక్షలు అవుతాయి.
ఐదు లక్షలతో కదా, ఐదు లక్షలతో ఐదు లక్షలతో అయిపోతుంది కదా.
మనం చేపిద్దాం, మనం చేపిద్దాం, మేము చేపిస్తాం. ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్,
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసాను కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే,
ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక పోల్స్ ఎక్కడ కుదరక ఇప్పుడు కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
అది ఇస్తారు.
బీసీ కార్పొరేషన్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు రజక
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
రజక. Okay.
Five lakhs loan ఇస్తారు sir. Two point five lakhs subsidy sir,
Two point five lakhs subsidy, two point five lakhs loan, ఐదు లక్షల రూపాయలు.
fifty percent subsidy. ఇది ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
ఐదు లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే ఐదు లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి. ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు.
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగైదు వేలు వస్తుంది. ఇది ఒక నాలుగు వేలు వస్తుంది.
ఇక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా? సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
మా అది మాగాడి
ఏం చేస్తారు భూములు?
బాగా
బాగాడి. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగట్లేదు.
ఓకే,
ఒక ఐదు వేలు.
వాళ్ళమ్మి
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకోండి.
సరే అండి.
ఓకే, thank you.
సరే.
Okay, ఇటు రండి, ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
రెండు మూడు ఫోటోలు కావాలి
అదండి, ఏదన్నా నాకు అది పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
పిల్లలు, ముందుకు రండి.
ఎక్కడ?
ఇంటి ముందే.
పెన్షన్ ఇవ్వాలి.
ఇంటి ముందులే ఉంది.
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ పెట్టేస్తే మనకి రౌండ్
సరే సార్,
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అంతే సార్. సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని
ఇటు రండి, ఇటు రండి,
నుంచమ్మా, నుంచో
మేము సక్రంగా బతుకుతున్నాం.
రా, ఇటు రమ్మా,
నుంచో నుంచో తాత దగ్గర
పెన్షన్ తీసుకోండి.
రా. ఓకే రండి, ఇవా తీసుకున్నా.
అమ్మా. సార్ రెండు ఫోటోలు పిల్లలు తీసుకుంటా సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలది ఒకటి.
నీకుందా?
సర్వీస్.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి పోతాం.
నాకు అరవై నాలుగు ఉన్నాయి సార్.
ఏమా
అరవై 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 నాలుగు ఉన్నాయి సార్. అరవై రెండు కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
అరవై రెండు. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్.
ఇటు రండి, ఏ ఇటు రండి, అటు చూడండి, అటు చూడరా.
ఇదిగో ఇదిగోకయ్యా.
ఇటు ఇటు.
ఓకే.